నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం థేరగాథల్లోని సారిపుత్రుడి థేరగాథల గురించి చెప్పుకుందాం. సారిపుత్రుడు ఎవరంటే బుద్ధ భగవానుని ఇద్దరు ముఖ్యమైన శిష్యుల్లో అంటే అగ్రశ్రావకుల్లో ఒకరు. శత సహస్ర కల్పాలకు పూర్వం సారిపుత్రుడు బ్రాహ్మణ మహాశాల కుటుంబంలో జన్మించాడు. పేరు సరదా మానవుడు. మానవకుడు అంటే ఇక్కడ యువకుడు అనే అర్థం. అదే సమయంలో మొగ్గలాయనుడు కూడా ఆ గ్రామంలోనే గృహ మహాశాల కుటుంబంలో జన్మించాడు. పేరు సిరివడ్డ. ఇద్దరు మంచి మిత్రులయ్యారు. కలిసి ఆడుకున్నారు, కలిసి చదువుకున్నారు. యవ్వన కాలంలో సరదా మానవుడు మరణం తథ్యమనే ఆలోచన చేసి ప్రవచితుడవ్వాలని భావించాడు. మిత్రుని అంటే అతని మిత్రునితో సంప్రదించాడు. ఇద్దరు ఒకే నిర్ణయానికి వచ్చారు. సరదా మానవుడు తన సంపదలను, రత్న భాండాగారాన్ని 74,000 మంది బ్రాహ్మణులకు, అనేక మంది పేదలకు మహాదానం చేశాడు. ఋషి ప్రవజ్య తీసుకొని అరణ్యాలకు వెళ్ళిపోయారు ఇద్దరు. వెళ్ళి జటిల సాంప్రదాయానికి చెందిన కఠిన ధ్యానాలను చేశారు. 5 అభిజ్ఞలను పొందారు. అలా చేసుకున్న పుణ్యకర్మల ఫలంగా దేవలోకాల్లో సంచరిస్తూ సుగతులను పొంది ఇప్పటి కల్పంలో గౌతమ బుద్ధుడు ఉద్భవించిన కాలంలో నాలక అనే గ్రామంలో ఒక సంపన్న బ్రాహ్మణ దంపతులకు జన్మించాడు సారిపుత్రుడు. అతని తండ్రి పేరు వంగత్త, తల్లి పేరు రూపసారి. గ్రామం పేరు మీద అతనికి ఉపతిస్స అని నామకరణం జరిగింది. అంటే అతడు పుట్టిన గ్రామం పేరు కూడా ఉపతిస్స అన్నమాట. అతనికి ముగ్గురు తమ్ముళ్ళు, చుంద, ఉపసేన, రేవతుడు. ఇంకా ముగ్గురు చెల్లెళ్ళు, చాల, ఉపచాల, శిశూపచాల. వీరందరూ సంఘంలో ప్రవజితులై అర్హంతులయ్యారు. తర్వాతి కాలంలో తల్లి పేరున ఉపతిస్స సారిపుత్రునిగా ప్రసిద్ధిగాంచాడు. సారిపుత్రుడు వేద వేదాంగ పండితుడు. అతని ముఖ్య సహచరుడు అంటే స్నేహితుడు మొగ్గలిపుత్రుడు.
అతను కూడా సారిపుత్రుడు పుట్టినరోజే రాజగృహ సమీపంలో కోలిత అనే గ్రామంలో జన్మించాడు. ఇద్దరు జనన మరణ చక్ర భ్రమణం నుండి విముక్తి చేసే మార్గం తెలుసుకునేందుకు తీవ్రంగా కృషి చేశారు. మొదట వారు సంజయుడనే ఆచార్యుని వద్దకు వెళ్ళారు. పరివ్రాజకులయ్యారు. సంజయుడు శ్రమణ గురువు. మిత్రులిద్దరూ ఆ గురువు వద్ద చావులేని మార్గాన్ని చూపగలిగే ఆచార్యుని కోసం గంపెడాశతో ఈ దేశమంతా గాలించారు. అయినా ఫలితం మాత్రం శూన్యంగా ఉంది. నిజమైన ధర్మం దొరికిన పక్షంలో ఒకరు మరొకరికి తెలియపరచుకోవాలనే నిర్ణయానికి వచ్చి ఇద్దరు స్నేహితులు చెరోవైపు వెళ్ళిపోతారు. ఆ సమయంలో బుద్ధ భగవానుడు ధర్మచక్ర ప్రవర్తన చేసి, అంటే మొట్టమొదటి ధర్మోపదేశాన్ని చేసి సారనాథులు ఉరువేల కశ్యపుని ఆయన 1000 మంది శిష్యులకు ధర్మం ఉపదేశించగా వారు భగవానుని శ్రావకులయ్యారు. వారందరితో భగవానుడు రాజగృహలో విహరిస్తూ ఉండగా సారిపుత్రుడు అక్కడికి చేరుకున్నాడు. ఒకరోజు బుద్ధ భగవానుని పంచవర్గీయ భిక్షువుల్లో చివరి వాడైన అస్సజ్జి రాజవీధుల్లో భిక్షాటన చేయసాగాడు. పరివ్రాజకులైన ఈ సారిపుత్రుడు ఆ అస్సజ్జి ముఖ అరవిందాన్ని చూసి ఆ శాంతిని వెలుగును చూశాడు. ఆ అస్సజ్జి భిక్షువుడు ఖచ్చితంగా అర్హంతుడై ఉంటాడని తలచి ఆయన వెంట మౌనంగా నడిచాడు. అస్సజ్జి ఒక చెట్టు కింద కూర్చొని భోజనం ముగించాడు. ఆ తర్వాత సారిపుత్రుడు అతనికి నమస్కరించి వినయంగా అడిగాడు, మీరు అర్హంతులు వలె ఉన్నారు. మీ గురువు ఎవరు? మీ ఆచార్యుడు ఏ సిద్ధాంతాన్ని బోధిస్తారు? మీ సిద్ధాంతం గురించి క్లుప్తంగా తెలియజేయగలరా అని బుద్ధుడు ఉద్భవించినట్లు, ఇప్పుడు రాజగృహలో వేణువన విహారంలో విడిది చేస్తున్నట్లు చెప్తూ అశ్వజయ బంతే తన ధర్మాన్ని నాకు పూర్తిగా తెలియదు, నాకు తెలిసిన దాంట్లో భగవానుడు చెప్పిన దాంట్లో నేను కొంత క్లుప్తంగా చెప్తాను అని ఇలా చెప్తాడు. ఆ సత్యదర్శి మహాజ్ఞాని మహాశ్రమణుడు అయిన బుద్ధ భగవానుడు పుట్టే వాటన్నిటికీ కారణం ఉండని, ఆ హేతువును అంటే ఆ కారణాన్ని నిర్మూలిస్తే జన్మించడం ఉండదని వివరిస్తూ పునర్భవాన్ని అంతం చేసే మార్గాన్ని చూపించాడు. ఇదే ఆయన సిద్ధాంతం. సో ఏదైతే పుడుతుందో అది కారణం చేతనే పుడుతుంది. ఆ కారణం ఎప్పుడైతే నిర్మూలమవుతుందో, హేతువును నిర్మూలిస్తే ఆ జన్మించడం అనేది ఉండదు అని ఈ చిన్న గాథను సారిపుత్రుడికి చెప్పడం జరిగింది. ఇదే మా ఆచార్యుని పాదం, ఇదే మా సమ్యక సంబుద్ధుడు అని తెలిపాడు. సగం గాథను వింటూనే ఉపతిస్స ధర్మాన్ని ధారణ చేశాడు. ఆ గాథల మొదటి రెండు పదాలు వినడంతో సారిపుత్రుడు శ్రోతాపన్న స్థితిని పొందాడు. అద్భుతమైన ధర్మాన్ని ఉపదేశించిన మీ గురువు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు అని సారిపుత్రుడు అస్సజీ బంతే అని అడిగాడు. అక్కడ రాజగృహలో వేణువనంలో ఉన్నాడు అని ఆ భిక్షువు తెలుపగా, మిత్రునితో ఒప్పందం ప్రకారం తాను తెలుసుకున్న సత్యం గురించి, ధర్మం గురించి చెప్పడానికి పరివ్రాజకుల వనానికి వెళ్ళాడు. అక్కడ కోలిత ఇంకా ఉపతిస్స రావడం దూరం నుండే చూశాడు. నా మిత్రుడు ఎంతో వెలుగుతో వస్తున్నాడు, ఖచ్చితంగా ముక్తి మార్గాన్ని తెలుసుకొని ఉంటాడు అని ఆ కోలిత భావించాడు. నిజమే మిత్రమా, అమృత పదాన్ని కనుగొన్నాను, గురువుని కనుక్కున్నాను, నీకోసమే వచ్చాను అని తాను విన్న ధర్మం చెప్పాడు. కోలితుడు కూడా ఎంతో పారమితల సంపద కలిగిన వాడు కనుక ధర్మం వింటూ వింటూనే తాను కూడా శ్రోతాపన్నుడయ్యాడు. భగవానుని ధర్మం ఎంత విశుద్ధమైనది అని ఇద్దరూ సంతోషించి ఆయన చెంత ప్రవజ్య తీసుకోవాలనుకున్నారు. కానీ వారి ఆచార్యుడు సంజయుని పట్ల గౌరవంతో ఆయనకు కూడా ఈ విషయాన్ని విన్నవించాలనుకున్నారు. తమ ఆచార్యుడు కూడా ఈ ధర్మాన్ని తెలుసుకుని ముక్తుడు అవుతాడని ఆశించారు. కానీ సంజయుడు భగవానుని వద్దకు రావడానికి నిరాకరించాడు. ఇంకా ఇద్దరు భగవానుని దర్శించి ప్రవజ్య యాచించారు. మొగ్గలాయనుడు ప్రవజ్య తీసుకున్న 7 రోజులకి అర్హంతుడయ్యాడు. ఆ తర్వాత కొన్ని రోజులకి రాజగృహలో సూకర కథలేన అనే ప్రదేశంలో దీర్ఘనకునికి భగవానుడు వేదన పరిగ్రహ సుత్తాను ఉపదేశిస్తుండగా సారిపుత్రుడు విని అర్హంతుడయ్యాడు. సారిపుత్రుడు భిక్షు సంఘంలోనే మహాప్రజ్ఞావంతుడుగా గుర్తించబడ్డాడు. భగవానుడే అంటాడు ఇలా, నాకు సారిపుత్రునికి ఏ తేడా లేదు, అతడే నా వారసుడు, ధర్మసేనాధిపతి అని. సారిపుత్రుడు సోదరీమణులు సోదరులంతా సారిపుత్రుని అడుగుజాడల్లోనే నడిచి ధర్మ భిక్షువులై అర్హంతులయ్యారు. బుద్ధుణ్ణి కలవడం, మరణం లేని దాన్ని తెలుసుకోవడం కేవలం అస్సజీ ద్వారానే సంభవించిందని సారిపుత్రుడు పదే పదే జ్ఞాపకం తెచ్చుకుంటూ కృతజ్ఞతా భావంతో కన్నీరు మున్నీరవుతూ ఉండేవాడు. సారిపుత్రుడు తన గురువు ఉన్న దిశలో మోకరిల్లి తల నేల మీద మోపి ప్రణవిల్లి నిద్రకు ఉపక్రమించేవాడు ప్రతిరోజు.
జేతవన విహారంలో సారిపుత్రునితో ఉన్న ఇతర భిక్షువులు ఆయన చర్యలను అపార్థం చేసుకొని బుద్ధునికి చెప్పారు. అప్పుడు బుద్ధుడు ఇలా చెప్తాడు, భిక్షువులారా, తనకు ఒక మార్గాన్ని చూపి బుద్ధుణ్ణి పరిచయం చేసిన గురువు పైన, అంటే అసజ్జి ఉన్నాడు కదా, అసజ్జి పైన అపారమైన గౌరవాన్ని, కృతజ్ఞతను తెలియచేస్తున్నాడు. అటువంటి ఆచార్యునికి అలా ప్రణమిల్లడమే సరైనది అని భగవానుడు చెప్తాడు. మీరు అపార్థం చేసుకోకండి అని. సారిపుత్రుడు ఎంతో సహనం, క్షమత గలవాడు. ఒకసారి భిక్షాటనకు వెళ్ళినప్పుడు ఒక బ్రాహ్మణుడు ఆయన ఓర్పును పరీక్షించడానికి వెనుక నుండి వీపు మీద పెద్దగా చరిచాడు. సారిపుత్రుడు కనీసం వెనుతిరిగి కూడా చూడలేదు. ఏం జరగనట్లే ముందుకు సాగిపోయాడు. సారిపుత్రుడు తాను చనిపోతానన్న విషయం వారం రోజులు ముందుగానే గ్రహించి బుద్ధుని అనుమతితో తల్లిని చూడడానికి ఇంటికి వెళ్ళాడు. అపారమైన ఆస్తిని వదిలి తన సంతానం మొత్తం సంఘంలో చేరడం ఆమెకు ఎంతో బాధ కలిగించింది. వారందరూ అర్హంతులైనా కూడా వారి విలువ తెలియక సంఘాన్ని ద్వేషించేది. సారిపుత్రుడు ఇంటికి వచ్చినప్పుడు కొందరు దేవతలు ఆయనకు ప్రణమిల్లడానికి వచ్చారు. ఇల్లంతా వెలుగులతో నిండిపోయింది. తల్లి వారిని చూసి ఆశ్చర్యపోయింది. దేవతలే దిగివచ్చి మీకు నమస్కరిస్తున్నారు, నీవు వారికంటే గొప్పవాడివా అని కుమారుణ్ణి అడిగింది. వారికంటే నేనే అధికుడునని సారిపుత్రుడు సమాధానమిచ్చాడు. అప్పుడు తల్లికి కూడా సంఘం పైన ఉన్న ద్వేషమంతా మంచులా కరిగిపోయింది. సారిపుత్రుడు చివరి వరకు ధర్మచక్ర ప్రవర్తన చేస్తూ పరినిర్వాణం చెందాడు. అయితే సారిపుత్రుడు నిబ్బాణాన్ని పొందిన తరువాత ఆయన పలికిన గాథలు కొన్నిటిని ఇక్కడ చెప్పడం జరిగింది. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సహజ ధర్మం ఎలా ఉంటే అలా నడుచుకునేవాడు, ఎరుకతో ధర్మంలో కృషి చేసేవాడు, ఎల్లప్పుడూ అప్రమత్తతతో కుశల సంకల్పాలతో సాగిపోయేవాడు, మనసును అదుపులో ఉంచుకునేవాడు, నిత్యం సంతోషంతో ఉండేవాడు, సంతుష్టుడు, అటువంటి వాడు భిక్షు అనబడతాడు. మంచి విందు భోజనమైన, పాచిపోయిన అన్నమైన, భిక్షా పాత్రలో పడిన దాన్ని ఎంతో సమతతో ఎరుకతో భుజించడం, తగినంత మాత్రమే తెలిసి తినడం, అంటే శరీరానికి ఎంత అవసరమో అంతే మితాహారాన్ని తీసుకోవడం, చిన్న పొట్ట కలిగి ఉండటం, అంటే చిన్న పొట్ట అంటే కొంత భాగాన్ని శరీరం అంటే కడుపులో కొంత భాగాన్ని అలాగే నిల్వ ఉంచడం, అంటే ఖాళీగా ఉంచడం. కొంత తినగానే శరీరానికి చాలు అని అనిపించుకోవడం, అంటే మిత ఆహారాన్ని తీసుకోవడం. అతడే మంచి భిక్షు జీవనమై ఉన్నది. ఇంకా భిక్షువుకి పొట్ట నింపుకోవడానికి 4-5 ముద్దలు తిని ఆకలి తీరడానికి కడుపు నిండా నీరు త్రాగినా సరిపోతుంది. అలాంటి భిక్షువు సౌకర్యవంతంగా ధ్యానం చేసి నిర్వాణాన్ని చేరగలుగుతాడు. చిక్కులు లేకుండా ధర్మ సాధన చేస్తూ శరీరం దాచుకోవడానికి, మొలను చుట్టుకోవడానికి, సిగ్గు దాచుకోవడానికి చిన్న వస్త్రం చాలు కదా. అలా శ్రద్ధ గల భిక్షువు నిబ్బాణాన్ని చేరగలుగుతాడు. అంటే ఏదో కుప్పలు తెప్పలుగా చీవరాలు ఉపయోగించుకోకుండా కేవలం శరీరాన్ని కప్పుకోవడానికి భగవానుడు ఉపదేశించిన అంటే 3 చీవరాలు ఉపయోగించుకోవడానికి భగవానుడు పర్మిషన్ ఇచ్చాడు తప్పకుండా. సో అలా కేవలం శరీరాన్ని కప్పుకోవడానికి మాత్రమే ఈ చీవరాలను ఉపయోగిస్తూ ఉంటే గనక, సంతుష్టితో ఉంటే గనక అతడు నిబ్బాణాన్ని చేరగలుగుతాడు. కాళ్ళు ముడుచుకొని కూర్చొని సాధన చేయడానికి, వానల్లో తడవకుండా సాధన చేయడానికి చిన్న కుటీరం చాలు కదా. అలా శ్రద్ధ గల భిక్షువు నిబ్బాణాన్ని చేరగలిగాడు. సుఖంలో దుఃఖం ఎప్పుడు అర్థంగా కలిసి ఉంటుంది. దుఃఖంలో దాగిన ముళ్ళు చెమ్మగిల్ల చూస్తూనే ఉంటాయి. ఆ రెండింటికి అంతరమేమీ లేదు. లోకంలో ఆ రెండింటికి లోను కావడం దేనికి? గౌరవించడం తెలియనివాడు, చెడు కోరికల్లో మునిగే పాపిష్టివాడు, సోమరిపోతూ మన చెంత చేరుకుంటే నష్టమేమీ లేదు. వారితో లోకానికి కలిగే లాభమేముంటుంది? సద్ధర్మం బాగా వినేవాడు, బుద్ధిమంతుడు, శీలం కలవాడు, ఇంద్రియాలను చక్కగా అదుపు చేసి 8 రకాల సమతా ధ్యానాల్లో చిత్తశాంతిని పొందినవాడు ఉన్నతి శిఖరం మీద ప్రతిష్ఠితుడవుతాడు, అంటే గౌరవింపబడతాడు. ప్రపంచం పట్ల అనురక్తుడై దాని పట్ల అభిరుచులు పెంచుకునే మార్గంలో ఉన్నవాడు అద్వితీయమైన యోగక్షేమకరమైన మోక్ష సన్నిధికి విరుద్ధంగా పయనిస్తాడు. భవ ప్రపంచ త్యాగధనుడు, సంస్కార ప్రపంచాన్ని శూన్యం చేసుకునే జ్ఞానం కలవాడు, అనుత్తరమైన యోగక్షేమకరమైన ఆరాధనీయమైన నిబ్బాణాన్ని చేరుకుంటాడు.
అర్హంతులడిగిన పల్లె వెళ్ళి విరుస్తుంది. అంటే వాళ్ళు ఎక్కడైతే అడుగు పెడతారో ఆ పల్లె వెళ్ళి విరుస్తుంది. అర్హంతులు విహరించేడి నేల పచ్చగా ఉంటుంది. అర్హంతులు తపించు అడవి పావనమై ఉంటుంది. అర్హంతులు నివసించేడి కొండ అనుత్తరమైన క్షేత్రంగా అభివృద్ధి చెందుతుంది. రమణీయమైన అరణ్యాలను జనులు ఇష్టపడరు. వాటిని రాగం లేని వారు ఇష్టపడతారు, కానీ కాముకులు కాదు కదా. దోషాన్ని చూపించే పండితుణ్ణి స్నేహం వలన నిధిని చూపించే వాని వలె మేలే కలుగుతుంది. ఆ మేధావులతో ఎప్పుడూ కలిసి ఉండు, అది శ్రేయస్కరం అవుతుంది. కానీ అటువంటి స్నేహం పాపం కాదు. మంచి మార్గంలో నడిచేవాడు ఎప్పుడు అసభ్యతను నివారిస్తాడు. సజ్జనులకు ఇష్టమైన వాడవుతాడు, దుర్జనులకు అయిష్టమైన వాడవుతాడు. ధర్మచక్షువు గల బుద్ధుడు అన్యులకు ధర్మం బోధిస్తుండగా కొంచెం విన్నాను. ఆ కొంచానికే భవానికి ఆవలనున్న మోక్షతీరం ఒక్కసారిగా సాక్షాత్కరించింది. నేను ఓగ తీర్థుడనయ్యాను. నాకు ఆశ్రవాల కుటిలత్వం వదిలింది. గత జన్మలు గుర్తుకు వచ్చాయి. దివ్యచక్షువు తెరుచుకుంది. ఎదుటివారి మనసులో వారి మనసు తెలుసుకునే జ్ఞానం నాకు కలిగింది. లోపల వివిధ కాంతులు కనబడ్డాయి. సోతధాతువు విశుద్ధమైనది. శ్రోతాపన్నుడవడానికి మార్గం సుగతమైంది. నేను ఉపతిష్ఠుడను. ఎప్పటి వలనే అనిత్య భావనతో తలను బోడి చేసుకుని సంగాటి కట్టి అంటే భిక్షు చీవరం అడవిలో చెట్టు మొదట్లో కూర్చొని ప్రజ్ఞతో ధ్యానం చేసుకుంటాను. సమ్యక సంబుద్ధ శ్రావకుడు తర్క వితర్కాలు లేని సమాధిలో ఉపేక్షతో ఆర్యమౌనంలో విహరిస్తూ ఉంటాడు. ఈ విధంగా నిండు కొండ వలె సుప్రతిష్ఠుడై చలించక ఉంటాడు. మోహాన్ని వదులుకున్న భిక్షువు బాధలన్నిటినీ వదిలించుకుంటాడు. అగారం లేని అంటే ఇల్లు లేని అనాసక్త భిక్షువు వెంట్రుకంత చిన్న పాపాన్ని కూడా పెద్ద కారు మేఘమంతా తలచి అంటే అంత పెద్దదిగా తలచి దానిని సహించక నిత్యం శుభ్రపరచుకుంటూ శుద్ధ చిత్తుడవుతాడు. బ్రతకాలనే ఆశ లేదు, మరణం అంటే భయం లేదు. కాలం సమీపించే వరకు మృతుని వలె నిరీక్షిస్తూ ఉంటాను. బ్రతకాలనే ఆశ లేదు, మరణం అంటే భయం లేదు. కాలం సమీపించే వరకు ఎరుకతో ప్రజ్ఞతో నిరీక్షిస్తూ ఉంటాను. బోధికైనా బోధి పొందని వానికైనా మరణం తప్పదు. అంటే అర్హంతుడైనా అర్హంతుడు కాని వాడికైనా మరణం తప్పదు. శాశ్వతంగా ఉండే ఉపాయమేదీ లేదు. ఆర్య మార్గంలో సాధన చేపట్టు, విలువైన క్షణాన్ని వృధా చేయడం ఎందుకు? నగరానికి లోపల బయట కాపలా పెట్టి రక్షించుకున్నట్లు నిన్ను నువ్వు అంతరంగా ఇంకా బాహ్యంగా రక్షించుకోవాలి. క్షణం వదిలిన అవకాశం జార విడుచుకున్నట్లే నరకంలో బాధలు పడతావు, జాగ్రత్త. ఉపశాంతి పొంది ఉపరతుడై ఇంకా మితభాషివై ఉద్ధతి లేకుండా ఉండు. నీ పాపాలను గాలి ఆకులను రాల్చివేసినట్టు రాల్చివేయగలవు. ఉపశాంతి పొందినవాడు ఉపరతుడు, మితభాషి, ఉద్ధతి ఎరిగినవాడు, ఉద్ధతి ఎరగనివాడు. తన పాపాలను గాలి పండుటాకులను రాల్చినంత తేలికగా రాల్చివేస్తాడు. ఉపశాంతుడు అలసిపోనివాడు, ఆపదలో ఉన్నవారికి హితం చేసేవాడు, కళ్యాణకరమైన శీలం కలిగినవాడు, ప్రసన్న చిత్తుడు, దుఃఖాన్ని అధిగమిస్తాడు. ఇల్లు వదిలి ప్రవచితులైన భిక్షువులు ఎవరో ఒక్కరే అంటే ఒక్కరినే విశ్వసించరాదు. కొందరు ముందు సాధుగుణాలతో సాగి తర్వాత కఠినులవుతారు. మరికొందరు కఠినులు తర్వాత తర్వాత సాధుగుణాలను పొందుతారు. రాగం, ద్వేషం, అలసత్వం, వ్యాకులత, సందేహం, ఊహాలోకంలో విహరించడం, ఈ 5 నీవరణాల వల్ల భిక్షువు మనసులో క్లేశాలు అధికమవుతాయి. ప్రజ్ఞా సమాధిని పొందినవాడు సత్కార చిత్కారాలనే రెండింటిని సమానంగా స్వీకరిస్తాడు. అంటే సత్కారాలను, నిందలను రెండింటిని ఒకే విధంగా స్వీకరిస్తారు. సమాధి స్థితి నుండి కంపించడు, అప్రమత్తంగా ప్రమాదం లేకుండా విహరిస్తాడు. నిరంతర ధ్యానపరుడు సూక్ష్మాతి సూక్ష్మమైన విపశ్యన చేసి ఉపాదానాన్ని క్షయం చేసుకుంటాడు. అతనిని సత్పురుషుడని అంటారు. శ్రేష్ఠ గురువు విముక్తి ఆవరణాన్ని పోల్చడానికి అగ్ని, ఆకాశం, గాలి, భూమి, మహాసాగరాలు, గిరులు ఏవి పనికి రావు, సాటి రావు. ఇంకా ఇంద్రియాలను అదుపు చేసుకున్న మహాజ్ఞాని, ధర్మచక్రన ప్రవర్తన చేసే తేరుడు అగ్ని అన్నిటిని కాల్చివేయినట్లు రాగద్వేషాలను బూడిద చేస్తాడు. భూమి అన్నిటిని సహించినట్లు సహిస్తాడు. దేనికి అంటే భయపడడు. ఇంకా ప్రజ్ఞాపారమితలను అనుభూతి చెంది గొప్ప బుద్ధి గలవాడు, అంటే ప్రజ్ఞను పెంపొందించుకోగానే గొప్ప బుద్ధి గలవాడనయ్యాను. విపుల మానసుడనై చేతన కలిగియు చేతన లేని వాని వలె నిబ్బానంలో చరిస్తున్నాను. అంటే మనసు ఉండి కూడా మనసు లేని వాడి వలె నేను జీవిస్తున్నాను. ఆచార్యుణ్ణి కనుగొన్నాను. బుద్ధ శాసనాన్ని పూర్తి చేశాను. నా భుజస్కంధాల నుండి సంసార భారాన్ని దించుకొని భవేచ్ఛను సమాప్తం చేశాను. అంటే ఈ సంసార చక్రాన్ని వదిలిపెట్టేశాను, దాని నుంచి బయటపడ్డాడు, అర్హంతుడయ్యాడు కాబట్టి. సావధానంతో లక్ష్యం కొరకు కృషి చేయండి, ఇదే నా అనుశాసనం, అంటే నేను చెప్పే మంచి మాట. నిబ్బానం సాక్షాత్కరించుకున్న వాడను, చిత్త వికారాలన్నిటినీ వదిలిన ముక్తుడను. తృష్ణను వదిలించుకోవడంలో జడత్వం లేదు, అంటిపెట్టుకోవడంలోనే జడత్వం. లోక విషయాలు అంటే సామాజిక పరిస్థితులు కావు, స్పర్శల వల్ల కలిగే రాగద్వేష మోహాలు. సో ఈ విధంగా సారిపుత్రుడు నిబ్బానాన్ని పొందిన తర్వాత కొన్ని గాథలు పలకటం అనేది జరిగింది.